Welcome to Vision five T V. Vijay GOAT movie గత వారం థియేటర్లకు వచ్చింది. అయితే గోట్ సినిమాను మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. పాత సినిమాని తిప్పి తిప్పి తీశాడా అని ట్రోలింగ్ చేశారు. విజయ్ యాక్టింగ్, వెంకట్ ప్రభు టైమింగ్ పర్వాలేదు కానీ కొంతమంది అన్నారు. ఇలా మూవీకి మాత్రం మిక్స్ టాక్ వచ్చింది. టాక్ ఓ మోస్తారుగా వచ్చినా కోలీవుడ్లో తప్ప ఇంకెక్కడా కూడా కలెక్షన్లు రావడం లేదు. అసలు హిందీ ఆడియన్స్ అయితే ఈ మూవీ ఒకటి వచ్చిందని కూడా తెలియనట్టే ఉన్నారు. మన తెలుగులోనూ ఈ చిత్రం ఉందన్న సంగతి కూడా ఏం పట్టించుకోవడం లేదు. ఏ సినిమా అయినా కూడా మొదటి వీకెండ్ బాగా ఆడుతుంది. బుక్ my షోలో టికెట్ సోల్డ్ అవుతాయి. శని ఆదివారాలను బాగా ఆడుతుంటాయి. కానీ గోట్ మూవీ మాత్రం మొదటి వీకెండ్లోనే ఎత్తిపోయినట్టుగా కనిపించింది. ఇప్పుడు వెంకట్ ప్రభు ఆ ఫ్లాప్కి కారణాలు ఏంటో చెప్పుకొచ్చాడు. తాను సిఎస్కే ఫ్యాన్ అని, సినిమాలో ఆ రెఫరెన్స్లు పెట్టడం వల్లే హిందీ తెలుగు ఆడియన్స్కి నచ్చలేదేమో అని అన్నట్లుగా తెలిపారు. తాను ముందు నుంచి ధోని ఫ్యాన్ అని, సిఎస్కే ఫ్యాన్ అని, అందుకే మిగతా వాళ్ళు నన్ను ట్రోలింగ్ చేస్తారు అంటూ వెంకట్ ప్రభు చెప్పుకొచ్చాడు. అసలు వెంకట్ ప్రభు చెప్పిన ఈ రీజన్కు ఆదరించకపోవడానికి సంబంధం ఉందా అని అంతా అనుకుంటున్నారు. సినిమా బాగుంటే ఇవన్నీ ఎవరూ పట్టించుకోరని, ఇవన్నీ తప్పుడు మాటలని నెటిజన్లు అంటున్నారు. విజయ్ గోట్ మూవీ మీద ఎన్ని ట్రోలింగ్స్ వచ్చాయో అందరికీ తెలిసిందే. విజయ్ లుక్స్, డిఏజింగ్కి వాడిన టెక్నాలజీ, ఇలా ప్రతి ఒక్క విషయంలో ట్రోలింగ్ జరిగింది. పాటలు కూడా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయాయి. గోట్ కోసం చాలామంది ఆర్టిస్టులు ముందుకు వచ్చారు. మరీ ముఖ్యంగా త్రిష, విజయ్ రీక్రియేట్ చేసిన గిల్లీ స్టెప్పులకు కోలీవుడ్ ఫ్యాన్స్ ఫిదా అయ్యారు.